శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టీడీపీ సీనియర్ మహిళా నాయకురాలు పర్వీన్ భాను కుమారుడు తెలుగుదేశం యువనేత నిమ్మనపల్లి రోషన్ ఖాన్ మృతి చెందారు. ఆయన మృతి తీరని లోటని స్థానిక టీడీపీ నాయకులు అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకురాలు పర్వీన్ భాను కుమారుడు మృతి చెందడంతో వారి ఇంటికి వెళ్లి నివాళులర్పించారు. అలాగే సీనియర్ టీడీపీ నేత పర్వీన్ భానును పరామర్శించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, టీడీపీ నేత బాహుద్దీన్, కౌన్సిలర్లు, కో ఆప్షన్ సభ్యులు తదితరులు, తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ నాయకులు, టీడీపీ సీనియర్ కార్యకర్తలు, విద్యార్థి సంఘాలు తదితరులు వారి కుటుంబ సభ్యులను ఓదార్పు, ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారు కోరారు.